అందరికీ నమస్కారం. నా పేరు షేక్ అబ్దుల్ రజాక్. నేను ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్గా వ్యవహరిస్తా ఉన్నాను. గత ఆరు సంవత్సరాల నుంచి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యలు సమస్యలుగానే మారిపోయాయి. కానీ సమస్యలను ఏ ప్రభుత్వం కూడా పట్టించుకున్న పరిస్థితులు లేవు. అందుకని రాష్ట్రంలో ఉన్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మన సమస్యలను మనమే పరిష్కరించుకోవాలి, మన ఆత్మగౌరవాన్ని మనమే రక్షించుకోవాల్సిన అవసరం ఏర్పడింది. దానిలో భాగంగానే మన ఐక్యవేదిక తరపున ఒక కార్యాచరణ ప్రకటించుకుని ముందుకు వెళ్తా ఉన్నాం. దానిలో భాగంగా రేపు విశాఖపట్నంలో ఉత్తరాంధ్ర జోన్ వన్ మీటింగ్ ను జేఏసీ తరపున నిర్వహించడం జరుగుతుంది. విశాఖపట్నంలో రేపు అంటే అనగా ఇరవై ఎనిమిదవ తేదీ సెప్టెంబర్ ఉదయం పది గంటలకు మారుతి ఫంక్షన్ హాల్ నందు సమావేశం ఏర్పాటు చేశాం. మీరందరూ కూడా ఆ సమావేశానికి హాజరై, నేను రాష్ట్ర నాయకత్వం మొత్తం కూడా జేఏసీ నాయకత్వం కూడా అందరూ హాజరవుతా ఉన్నారు. మీ అందరూ హాజరై మన ఐక్యతను ప్రభుత్వానికి చూపిద్దాం. మనకు రావాల్సిన ఆర్థిక ఆర్థికేతర సమస్యల పరిష్కారం కొరకు అందరం ఏకతాటిపైకి వచ్చి ప్రభుత్వానికి మన గొంతుకు వినిపిద్దాం వినిపిద్దాం అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, రేపు సమావేశానికి ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి గ్రామ సచివాలయ ఉద్యోగులు పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.